Nizamabad జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఆన్లైన్ బెట్టింగ్కు ఓ కుటుంబం బలైంది. ఎడవల్లి మండలం వడ్డేపల్లికి చెందిన హరీష్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. కుమారుడు హరీష్ చేసిన అప్పుల బాధ తాళలేక ఒకే కుటుంబంలో ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. స్థానికుల సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను బోధన్ ఆసుపత్రికి తరలించారు. Nizamabad జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఆన్లైన్ బెట్టింగ్కు ఓ కుటుంబం బలైంది. ఎడవల్లి మండలం వడ్డేపల్లికి చెందిన హరీష్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. కుమారుడు హరీష్ చేసిన అప్పుల బాధ తాళలేక ఒకే కుటుంబంలో ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. స్థానికుల సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను బోధన ఆసుపత్రికి తరలించారు. Nizamabad జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఆన్లైన్ బెట్టింగ్కు ఓ కుటుంబం బలైంది. ఎడవల్లి మండలం వడ్డేపల్లికి చెందిన హరీష్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్.
సుధాత్రి, Nizamabad జిల్లా బోధన్ నియోజకవర్గంలో దారుణం చోటు చేసుకుంది. ఆన్లైన్ బెట్టింగ్ తో ఓ కుటుంబం బలైందనే చెప్పవచ్చు. ఆన్లైన్ లో గత కొంతకాలంగా బెట్టింగ్ ఆడుతూ అప్పుల పాలయ్యాడు. ఆ బోధన్ నియోజకవర్గం ఎడపల్లికి చెందినటువంటి సురేష్ గత కొంతకాలంగా ఇతను ఆ ఈ ఆన్లైన్ బెట్టింగ్ల ద్వారా, అంటే మొబైల్ మొబైల్లో ఆన్లైన్ బెట్టింగ్ల ద్వారా ఆ ఈ ఆడుతూ ఆయన చాలా అప్పుల పాలు కూడా అయ్యాడు. ఆ కుటుంబం పూర్తిగా దీనస్థితికి చేరినటువంటి పరిస్థితి. అప్పు తీర్చలేక వాళ్ళకు ఉన్నటువంటి ఒకటిన్నర ఎకరాల పొలాన్ని కూడా అమ్మేసినటువంటి పరిస్థితి. తండ్రి సురేష్, రంగన రంగననేని సురేష్ అనే సురేష్ హేమతల హేమలత దంపతుల కొడుకైనటువంటి హరీష్ ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడుతూ పూర్తిగా ఆ కుటుంబాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి. ఆ అప్పులను తీర్చలేక తండ్రి తనకున్నటువంటి ఎకరన్నర భూమిని కూడా అమ్మేసి ఆ అప్పులు తీర్చినప్పటికీ ఇంకా అప్పులు పూర్తిగా తీరకపోవడంతో ఏం చేయని పరిస్థితి, తాళ ఏం చేయలేని పరిస్థితిలో నిన్న రాత్రి వాళ్ళు ముగ్గురు కలిసి ఆ ఉరి వేసుకొని బలవన్ మరణానికి పాల్పడినటువంటి ఘటన చోటు చేసుకోవడం పూర్తిగా కలకలం రేపిందనే చెప్పవచ్చు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ల ద్వారా చాలా మంది యువత ఈ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది.
రైట్.
ఈ సురేష్ విషయంలో, అంటే హరీష్ విషయంలో కూడా తన తండ్రి ఏం చేయలేక తల్లి, తండ్రి, కుమారుడు ముగ్గురు కలిసి ఈ బలవన్ మరణానికి పాల్పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. సుధాత్రి.